మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త వాహనాలకు టీజీతో నిన్న రిజిస్ట్రేషన్ ప్రారంభించింది. అయితే తొలి రోజు వాహనదారులు ఫ్యాన్సీ నంబర్ల కోసం ఎగబడ్డారు. Khairatabad లో నిర్వహించిన బిడ్డింగ్లో టీజీ సున్నా తొమ్మిది సున్నా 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 ఒకటి నంబర్ కోసం Rudra Raju Rajeev Kumar అనే వాహనదారుడు అక్షరాల తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి లక్ష రూపాయలు చెల్లించుకున్నాడు. ఒక్క Khairatabad లోనే ఒక్క రోజులో ముప్పై పాయింట్ నాలుగు తొమ్మిది లక్ష రూపాయలు ఆదాయం వచ్చిందని అధికారులు వెల్లడించారు. టీజీ సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది అనే నంబర్కు మరో వాహనదారుడు రెండు పాయింట్ మూడు సున్నా లక్ష రూపాయలు వెచ్చించాడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాహనాల రిజిస్ట్రేషన్లకు ఏపీ బదులుగా టీఎస్ ని తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ సర్కార్ టీఎస్ ను మార్చి వాహనాల రిజిస్ట్రేషన్లకు టిజితో రిజిస్ట్రేషన్లు చేస్తోంది. దీంతో ప్రభుత్వ ఖజానాకు భారీగా ఆదాయం రానుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.